Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే రూపే క్రెడిట్ కార్డ్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి Good News తీసుకొచ్చానండి. సో మనకు రీసెంట్గా ఎన్పిసిఐ రూపే క్రెడిట్ కార్డ్స్ ఎవరికైతే ఉన్నాయో సో వాళ్ళకైతే ఒక మంచి శుభవార్త అయితే అందించింది. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ అండ్ అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా లైక్ చేసి అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు Reserve Bank of India R B I వచ్చేసి జూన్ ట్వంటీ ట్వంటీ టూలో ఈ యూపీఐతో రూపే క్రెడిట్ కార్డ్స్ లింక్ చేయడానికి అయితే అనుమతించింది కదా. ఆఫ్టర్ that అయితే చాలా బ్యాంక్స్ వచ్చేసి మనకు రూపే క్రెడిట్ కార్డ్స్ అయితే ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగింది. సో బట్ ఏంటంటే మనకు ఏదైతే రూపే క్రెడిట్ కార్డ్స్ పైన మనము ట్రాన్సాక్షన్స్ కానివ్వండి ఏదైనా చేస్తున్నాం కదా, సో దానిపైన వచ్చే రివార్డ్ పాయింట్స్ కానివ్వండి, క్యాష్ బ్యాక్ ఆఫర్స్ కానివ్వండి, సో వేరే క్రెడిట్ కార్డ్స్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ పాయింట్స్ అయితే ఇస్తున్నారండి. సో ఈ ఈ ఆఫర్స్ కూడా మనం చూసుకున్నట్లయితే మనకు వేరే క్యాష్ బ్యాక్తో వేరే రివార్డ్ పాయింట్స్ ఆఫర్స్తో కూడా చాలా తక్కువగా ఉంటున్నాయి. సో దీని ద్వారా మనకు ఏంటంటే ఎక్కువ మంది ఈ క్రెడిట్ కార్డ్స్ అయితే యూస్ చేయలేకపోతున్నారు. సో వేరే క్రెడిట్ కార్డ్స్ని అయితే ప్రిఫర్ చేస్తున్నారు. సో అందుకే ఇప్పుడు మనకు రీసెంట్గా మనకు ఎన్పిసిఐ అనేది ఈ రూపే క్రెడిట్ కార్డ్స్ పైన మనకు ఒక మంచి Good News అయితే ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ Good News ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము. సో వేరే క్రెడిట్ కార్డ్స్ పైన ఏదైతే మనకు రివార్డ్ పాయింట్స్ కానివ్వండి, క్యాష్ బ్యాక్ ఆఫర్స్ కానివ్వండి ఏవైతే వస్తున్నాయో సో వాటికి ఈక్వల్గానే మనకు ఇప్పుడు రూపే క్రెడిట్ కార్డ్స్కి కూడా మనకు అందించాలనేసి ఎన్పిసిఐ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో రూపే క్రెడిట్ కార్డ్స్ ఉన్న వాళ్ళకైతే. సో ఇప్పుడు ఏంటంటే వేరే క్రెడిట్ కార్డ్స్ పైన ఎన్ని పాయింట్స్ వస్తున్నాయో మనకు ఈ కార్డ్ పైన కూడా అన్ని పాయింట్స్ కానీ అన్ని క్యాష్ బ్యాక్ పాయింట్స్ కానీ యూజ్ వస్తాయండి. సో ఇవి ఏవైతే పాయింట్స్ కానీ క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనము ప్రతి దానికి యూస్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంటుందండి. లైక్ మనము రెస్టారెంట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఆన్లైన్ షాపింగ్కి ఏదైనా మనము పర్చేస్ చేయడానికి ప్రతి దానికైతే ఈ పాయింట్స్ అయితే మనము యూస్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది ఒక మంచి Good News అని అనుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు సెప్టెంబర్ వన్ నుంచి అయితే అమల్లోకి రానుంది. సో మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి ఈ క్రెడిట్ కార్డ్స్ పైన అన్ని పాయింట్స్ కూడా ఈక్వల్గా ఉంటాయి. ప్లస్ మనం దేనికైనా యూస్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే వస్తుందండి. సో సెప్టెంబర్ వన్ నుంచి అయితే ఈ ఎన్పిసిఐ ఇది అమల్లోకి తీసుకురావడం అయితే జరుగుతుంది. మొత్తానికైతే రూపే క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి Good News అని అనుకోవాలి. So hope you understand. Thank you for watching అండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా వీడియోని లైక్ చేసి subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel అండి. సో వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కదా. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? బాయ్ అండి. Thank.